ఇప్పుడు అమ్మఒడి ఇదే తల్లికి వందనం అనే కార్యక్రమం ఒకటి పెట్టారు కదా, ఆ కార్యక్రమంలో ఏంటంటే సార్ మాకు ఏడు వేలే పడ్డాయి సార్, మరి ఆరు వేలు పడలేదు, తక్కువ డబ్బులు పడలేదండి, ఏడు వేలే పడ్డాయండి మాకు. మా అబ్బాయికి
ఎంత ఎంత పడిందండి? ఏడు వేలే పడిందా?
ఏడు వేలే పడింది సార్,
ఆహా, ఇంకా మిగిలింది ఆరు వేలు పడలేదు.
పడలేదు. అడిగితే తర్వాత పడతాయి అంటున్నారు, మరి ఎప్పుడు పడితే తెలియదు. మరి ఆ దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్ అన్నారు కదా సార్,
కేవైసీ కంప్లీట్ అయిందండి మీది?
ఆ కంప్లీట్ అయిందండి.
రైట్.
హలో, మరి ఒక ఒక ఒకటే ఒక గ్యాస్ సిలిండర్ వచ్చింది సార్, మూడు అన్నారు కదా, ఒకటే వచ్చింది సార్, ఒక గ్యాస్ గ్యాస్ సిలిండర్ వచ్చింది.
అంటే రెండు ఇచ్చాము రెండు ఇచ్చామని గవర్నమెంట్ చెప్తున్న పరిస్థితి.
డిసెంబర్లో మూడోది డిసెంబర్.
హలో,
రైట్, ఒక్కసారి మీ క్లారిటీ ఇప్పిస్తాను, రఫీ గారు రెస్పాండ్ అవ్వండి.
ఏమండి, రెండో దానికి డబ్బులు మొన్ననే రిలీజ్ చేశారు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి పడతా ఉన్నాయి. మూడోది నవంబర్ డిసెంబర్లో వస్తాయి. వచ్చే సంవత్సరం జనవరి నుంచి ఒక్కో దానికి కాకుండా మూడు సిలిండర్ల డబ్బులు ఒకేసారి పడతాయి. ఇరవై ఆరు జనవరిలో సంవత్సరం మొదట్లోనే మూడు సిలిండర్ల డబ్బులు ఒకేసారి ఇవ్వబోతా ఉన్నారు.
సరే సరే.
రెండోసారి పడే డబ్బులు ఇప్పుడే స్టార్ట్ అయింది. ఒక్కోళ్ళకి ఒక్కోళ్ళు పడే, ఎందుకు నేను ప్రతి ఇంటికి కలుస్తున్నాను కాబట్టి చెప్తున్నా. అవన్నీ కూడా ఈ నెలాఖరికి అందరికీ పడతాయి.
అమ్మఒడి డబ్బులు కూడా సార్, తల్లి తల్లికి వందనం డబ్బులు సార్, ఆరు వేలు ఏడు వేలు పడ్డాయి సార్.
ఏమంటే తల్లికి వందనం డబ్బులు మీకు సచివాలయంలో మీరు ఎంక్వైరీ చేయండి. దాదాపు ఆరుగురు పిల్లలు ఉంటే ఆరుగురు పిల్లలు కూడా తల్లికి వందనం డబ్బులు పండి, నలుగురు ఉంటే నలుగురికి పండి, ముగ్గురు ఉంటే ముగ్గురికి పండి. కొన్ని చోట్ల ఏదైనా సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులు ఉంటే సచివాలయం స్టాఫ్ లేదా లోకల్ ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే లేదా అక్కడ ఉండేటువంటి ఎంఆర్ఓ ఎవరైనా సరే దాన్ని సార్ట్అవుట్ చేయగలరు.
సరే సార్, సరే
అసలంటూ పడిన తర్వాత మిగతాయి కూడా పడతాయి. మీరు ఒక అప్పీల్ చేయండి.
సరే సార్,
మొదటిసారి మొదటిసారి చేస్తున్నటువంటి ఈ ఈ ఈ ప్రయోగం వల్ల కొన్ని సాంకేతిక ఇబ్బందులు ఉంటే నెక్స్ట్ ఆ ప్రాబ్లం లేకుండా సాల్వ్ అయిపోతుంది.
సరే సార్. మరి సచివాలయం కాడికి వెళ్తే ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదండి. ఎవరు ఉంటారు, ఎవరు ఈ కార్యక్రమాల గురించి మాట్లాడతారు, ఏం చేస్తారు అసలు సచివాలయంలో యాజమాన్యం ఎవరు ఉండట్లేదు సార్. మరి హలో,
అదే ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులకు సంబంధించి, తర్వాత కొత్త రేషన్ కార్డులకి సంబంధించి ఎంక్వైరీ చేస్తున్నారు. ఇరవై ఐదో తారీఖు నుంచి స్మార్ట్ రేషన్ కార్డు ఇవ్వబోతా ఉన్నారు. దాని మీద పనిలో ఉన్నారు. మీరు ఎమ్మెల్యేని అడగండి, ఎమ్మెల్యే డైరెక్ట్ గా సెక్రటరియట్ ఆఫీసర్స్ తో మాట్లాడతాడు.
సరే సార్, మరి
రైట్,
మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళండి, మీ అవసరం ఉంది.
దేవరాజు గారు, లోకల్గా ఉన్న అధికారులతో కానీ లేకపోతే మీ ఎమ్మెల్యేతో కానీ ఒకసారి మాట్లాడండి. అప్పుడు కూడా సొల్యూషన్ దొరకపోతే నెక్స్ట్ ఇదే టాపిక్ మీద డిబేట్ పెట్టినప్పుడు మీరు కాల్ చేయొచ్చు, అప్పుడు నేను క్లారిటీ ఇప్పించే ప్రయత్నం చేస్తాను.
మరి
వాడు MLA
దేవరాజు గారు thank you. Devaraju గారు
తిరుమల తిరుమల ఉంది సార్.
ఎవరండి?
దేవరాజు గారు thank you. Devaraju గారు thank you.
MLA ఎవరండి? వాడు ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే ఎవరండి?
కాల్ కట్ అయినట్టుంది.
ఎమ్మెల్యే ఎవరు?
ఎన్టీఆర్ జిల్లా అంటున్నారు కాబట్టి అదే కాల్ కట్ అయినట్టుంది.
ఎన్టీఆర్ జిల్లాకి ఎమ్మెల్యే ఉంటాడండి, ఎన్టీఆర్ జిల్లాకి ఎంపీ ఉంటాడు.
తిరువూరు తిరువూరు కాన్స్టిట్యున్సీ సార్ మాది తిరువూరు.
అదే అదే ఒక్క నిమిషం.
తిరువూరు తిరువూరు కాన్స్టిట్యున్సీ మాది.
తిరువూరు మన కొలికపూడి.
కొలికపూడి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళండి, అడగండి.
సరే, ఒకసారి మీ ఎమ్మెల్యేతో మాట్లాడండి, క్లారిటీ తీసుకోండి దయచేసి. Thank you Devaraju గారు మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. అండ్ రఫీ గారు, ఒక అంశాన్ని మీరు ఇక్కడ లేవనెత్తారు, కొత్తగా తీసుకొచ్చాం ఈ పథకాన్ని అని చెప్పి. వైసీపీ చెప్తోంది అమ్మఒడి పథకాన్ని ఇలా మార్చారు, మేము చాలా అద్భుతంగా మేము ఇంప్లిమెంట్ చేశాము, ఇప్పుడు వీళ్ళకి ఇంప్లిమెంట్ చేయడం తెలియడం లేదు, లబ్ధిదారుల సంఖ్య కూడా విపరీతంగా తగ్గించేశారు అండ్ ఆ పార్షియాలిటీ కూడా చూపిస్తూ ఉన్నారు. వైసీపీకి ఓటేశారన్న ఆరోపణ, I mean అనుమానం వచ్చిన వాళ్ళని తగ్గిస్తూ ఉన్నారు, పార్షియాలిటీ చూపిస్తూ ఉన్నారు అనేది వాళ్ళు చేస్తున్న అబ్జెక్షన్. ఏంటి, అమ్మఒడిని తల్లికి వందనంగా మార్చారు, కానీ ఇప్పుడు మీరేదో తీసుకొచ్చినట్టు కొత్తగా తీసుకొచ్చినట్టు చెబుతూ ఉన్నారు.
ఏమండి, మేమేమే కొత్తగా తీసుకొచ్చాం మేము చెప్పలా.
మీ నాయకుడు చెప్పాడు కదండి.
జగన్మోహన్ రెడ్డి.